మూడు పదుల వయస్సు దాటినా ఇంకా పెళ్లి చేసుకోని హీరోయిన్లలో తమన్నా భాటియా ఒకరు. 2 దశాబ్దాలుగా సినీ అభిమానులను అలరిస్తున్న మిల్కీ బ్యూటీ పెళ్లిపై ఇప్పటికే చాలాసార్లు పుకార్లు షికార్లు చేశాయి. బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో తమన్నా ప్రేమాయణం సాగిస్తోందని, త్వరలోనే వీరిద్దరూ వివాహం చేసుకోబోతున్నారని గట్టిగా వార్తలు వినిపించాయి. అయితే వీరిద్దరూ విడిపోయిన తర్వాత ఆమె ఒక క్రికెటర్తో ప్రేమలో పడిందని, అది కూడా ఓ పాకిస్తానీ క్రికెటర్తో అని, పెళ్లి కూడా చేసుకోబోతోందని గత కొంతకాలంగా రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. వీటిపై తమన్నా తాజాగా స్పందించారు. పాక్ మాజీ క్రికెటర్ Abdul Razzaq Tamannaah పెళ్లి చేసుకోబోతున్నారంటూ వార్తలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. గతంలో ఓసారి ఈ ఇద్దరు కలిసి కనిపించడంతో ఈ రూమర్స్ పుట్టుకొచ్చాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన పెళ్లి వార్తలపై తమన్నా స్పందించారు. పాకిస్తాన్ క్రికెటర్తో వివాహ బంధంలో అడుగుపెట్టబోతున్నారనే ప్రచారాన్ని ఖండించారు. సోషల్ మీడియాలోనే ఇలాంటి గాసిప్స్ క్రియేట్ చేస్తూ ఉంటారని ఆవేదన వ్యక్తం చేసింది తమన్నా. ఓ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ కోసం అబ్దుల్ రజాక్ తో కలిసి వెళ్లానని తమన్నా గుర్తు చేసుకుంది. మరోవైపు గతంలో విరాట్ కోహ్లీతో డేటింగ్ చేస్తున్నాననే రూమర్స్ రావడంపైన తమన్నా రియాక్ట్ అయ్యారు. ఒకసారి విరాట్ ను కలిస్తే ఇలాంటి రూమర్స్ సృష్టించారని, ఆ టైంలో చాలా బాధపడ్డానని తెలిపారు. ఆ తర్వాత మళ్లీ ఎప్పుడూ కోహ్లీని కలవలేదని తమన్నా చెప్పారు. తమన్నా వివరణతో ఇప్పటి నుంచైనా ఆమె డేటింగ్ రూమర్స్ కు ఫుల్ స్టాప్ పడుతుందేమో చూద్దాం.